కొంచెం కొంచెం ఈ షేప్ సార్, కొంచెం ఉండండి. లాగండి సార్.
సెల్ ఎవరిది?
నా వెనక్కున్నా నీకు చేతులు వచ్చాను.
అలా దొబ్బిస్తున్నారు కదా.
మరి కొద్దిసేపట్లో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుందండి. ఆపరేషన్ చేయవలసిందిగా కోరుతున్నాం టెంట్లోకి. అలాగే స్టేజ్ ప్రారంభమైందండి. ముందుగా గౌరవనీయులు మన భీమవరం శాసనసభ్యులు కోరుతున్నామండి.
అంతే, వీళ్ళతో కట్ చేస్తారు ఎమ్మెల్యే. ఏ నీకు నాకు డ్రెస్ తేడా వస్తుంది, దూరం ఉండవే.
మెడికల్ క్యాంపు ప్రారంభోత్సవం జరుగుతుందండి. పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు జన్మదినోత్సవ కార్యక్రమం మరి గౌరవనీయులు బ్లడ్ బ్యాంక్ అండి, రక్తదాన శిబిరం
డోర్ టు డోర్ అసలు మీకు తినటం ఏదో
ప్రారంభం చేస్తారండి.
ఏదో కోరికలాగా
ఇక్కడ మన రాయలం గ్రామంలో అత్యంత వైభవపేతంగా మెడికల్ క్యాంపులో పరీక్షలు జరిపి మందులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
అన్నా.
అలాగే మొక్కలు నాటే కార్యక్రమం
ఓకే.
ఆడవారికి మగవారికి
ఈయన ఇలా తిరగమను సరిపోద్దా? ఏం తిరుగుతారు?
మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారండి. మెడికల్ క్యాంపులో ఉచితంగా పరీక్షలు జరిపి మందులు ఇస్తారండి. అలాగే రక్తదాన శిబిరం.
బాల రామచంద్రరావు గారు, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి నాయకులు కార్యకర్తలందరికీ కూడా స్వాగతం పలుకుతున్నాం. మరి బ్లడ్ బ్యాంక్ మరి ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, అలాగే రామాంజనేయులు గారు మన ఎమ్మెల్యే గారు, గౌరవనీయులు మన భీమవరం శాసనసభ్యులు, వీర మహిళలు, అలాగే తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు, అలాగే బీజేపీ నాయకులు కార్యకర్తలు, అలాగే వీర మహిళలు స్టేజ్ మీదకి రావాలండి. వీర మహిళలు స్టేజ్ మీదకి రావాలి. వీర మహిళలు స్టేజ్ మీదకి రావాలండి. అలాగే పట్టుకోండి, అలా పట్టుకోండి అమ్మా, అందరూ ఇవ్వండి. ఎమ్మెల్యే గారికి బొకే ఇవ్వండి. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పవన్ కళ్యాణ్, happybirthdaypawankalyan గారికి, happybirthdaypawankalyan గారికి, happy birthday, happy birthday, happy birthday to చెప్పి పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. అలాగే మన గౌరవనీయులు పులపర్తి రామాంజనేయులు గారు కేక్ కట్ చేసి అందరికీ కూడా కేక్ను పంచుతూ, అలాగే గోవిందరావు గారు, అలాగే చంద్రశేఖర్ గారు, అలాగే కోననాగేశ్వరరావు గారు, అలాగే మాజీ సర్పంచ్ కోల రామచంద్రరావు గారు, అలాగే కోల నాగేశ్వరరావు గారు, అలాగే హరి గారు, ఏమండి జనసేన రాయల్ టీం అంతా స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. జనసేన రాయల్
పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలకు భీమవరం పట్టణం తరఫున రాయలం గ్రామంలో కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన మన శాసనసభ్యులు అంజిబాబు గారికి, అలాగే జిల్లా జనసేన అధ్యక్షులు పుట్టినపూడి శనిబాబు గారికి, పట్టణ అధ్యక్షులు మరి చర్మల చంద్రశేఖర్ గారికి, ఈ రాయలం గ్రామంలో ఈ జనసేన ఈ కార్యక్రమం అంతా ఆర్గనైజ్ చేసిన పత్తి హరివర్ధన్ గారికి, గ్యాస్ శ్రీని గారికి, అలాగే సిమ్మిలి గౌతమ్ గారికి, వీరవాల్ శ్రీనివాస్ గారికి, దారాభత్తులు శ్రీనివాస్ గారికి, మెల్లా శ్రీని గారికి, ఒక విషయం చెప్పు. మెల్లా శ్రీని గారికి, దారపత్రి శివ గారికి, యామన్ శ్రీనివాస్ గారికి, వస్తుంది చెప్పు.
శ్రీనివాస్ గారికి, సూరిబాబు గారికి.
హేమంత్ శ్రీను గారు, అలాగే నాగు గారు, వీర మహిళలు అందరూ కూడా ఈ పార్టీని ఇంత ఘనంగా
అలాగే నియోజకవర్గం నుంచి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన తెలుగుదేశం రాయలం గ్రామ మాజీ సర్పంచ్ అబ్బులు గారికి, అలాగే మన బండి రమేష్ గారికి, నీలేంద్ర గారికి, పొత్తూరు బాబురావు గారికి, ఇందుకూరు రామలింగరాజు గారికి, అలాగే ఇందుకూరు రామలింగరాజు గారికి, అబ్బులు గారికి, అలాగే బేబాల శ్రీరామూర్తి గారికి, ఒబిలిశెట్టి రామకృష్ణ గారికి, కూటమి నాయకులు తెలుగుదేశం, బీజేపీ, జనసేన, అలాగే మా సోమరాజు గారికి అందరికీ కూడా రాయలం గ్రామం తరఫున, రాయలం గ్రామం కూటమి నాయకుల తరఫున అందరికీ స్వాగతం సుస్వాగతం చెప్తూ రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి ఆయన ఉప ముఖ్యమంత్రిగా గ్రామీణ పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ పర్యావరణ శాఖ మంత్రిగా మరి రాష్ట్రానికి మరి మంచి ఆయన శక్తితోటి ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా పట్టణ అధ్యక్షులు చన్మల చంద్రశేఖర్ మాట్లాడుకోతున్నాం.
మన భీమవరం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి గత వారం రోజుల నుంచి కూడా వేడుకలు జరుగుతూ ఉన్నాయి. యువత అంతా కూడా ఎంతో ఆనందోత్సవాలతోటి 10 మందికి సహాయం చేసే విధంగా ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా రూపొందించుకొని ఆయన యొక్క స్ఫూర్తికి, ఆయన యొక్క ఆలోచనకు అనుగుణంగా, ఆయన యొక్క సిద్ధాంతాలకు కట్టుబడి వీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నారు. అందులో భాగంగా మన భీమవరం నియోజకవర్గం తరఫున ముందు పట్టణం తరఫున ఇక్కడ రాయలంకలో ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మీరందరూ కూడా మరి నాయకుడు అంటే ఒక డీజే పెట్టో, లేకపోతే ఒక 10 కేజీలు కేక్ కట్ చేసో, లేకపోతే బాణాసంచో కాల్చో, లేకపోతే ఒక 10 బ్యానర్లు కట్టో ఆర్భాటాలు చేసుకునే టైపు కాదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి అధికారం లేనప్పుడు ఏ విధంగా సేవా కార్యక్రమాలు చేసేమో అంతకంటే బాధ్యతగా ఈరోజు అధికారికంగా మొట్టమొదటి పుట్టినరోజు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో జరుగుతున్నటువంటి ఈ యొక్క పుట్టినరోజు వేడుకల్ని 10 తరాల పాటు ఆదర్శంగా ఉండేటట్టు, రానున్న తరాలకి ఆదర్శంగా ఉండేటట్టు, పేదవాడికి, కష్టంలో ఉన్నవాడికి, ఆపదలో ఉన్నవాడికి ఆదుకునే విధంగా మరి మనం ఒక మెసేజ్ ఇవ్వాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకొని ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మెడికల్ క్యాంప్ కానివ్వండి, పర్యావరణం రక్షించే మరి మొక్కలు నాటే కార్యక్రమం కానివ్వండి, అదేవిధంగా మరి ప్రాణదానంగా భావించేటటువంటి మరి మెగాస్టార్ చిరంజీవి గారు మరి స్థాపించినటువంటి రక్తదాన శిబిరాన్ని స్ఫూర్తిగా తీసుకొని పవన్ కళ్యాణ్ పుట్టినరోజు ఈరోజు మరి సుమారు 200 మందితోటి రక్తదానం చేసే విధంగా, అదేవిధంగా దుప్పటి కార్యక్రమం పంచడం కానివ్వండి, అన్న వితరణ చేయడం కార్యక్రమం కానివ్వండి, ఇన్ని సేవా కార్యక్రమాలతోటి మరి జనసేన అంతా కూడా ఎంతో బాధ్యతయుతంగా మరి ఈరోజు పర్యావరణంలో భాగంగా కూడా ఈ యొక్క మరి జూట్ బ్యాగ్స్ కూడా కళ్యాణ్ గారు మరి ప్రతిమతోటి ఆయన యొక్క ప్రింటింగ్ చేయించి భీమవరం నియోజకవర్గం పేరు మీద సుమారు 2000 రూపాయల బ్యాగులు కూడా పర్యావరణ పరిరక్షణ భాగంగా ఆయన యొక్క స్ఫూర్తిని తీసుకుని మరి యొక్క రాయలు జన సైనికులు అందరూ కూడా వ్యక్తిగతంగా వారికి వారు మరి ఆర్థికంగా కూడా ఒకరినొకరు తోడ్పడుతూ ఒక యూనిటీగా చాలా గొప్పగా కార్యక్రమం చేస్తూ ఉన్నారు. ప్రతి చోట కూడా ఇదే విధంగా కార్యక్రమాలు కొనసాగుతున్నాయి. మరి అంజిబాబు గారు ఆధ్వర్యంలో అంజిబాబు గారి చేతుల మీదుగా జిల్లా అధ్యక్షులు గారు చిన్నబాబు గారి చేతుల మీదుగా ఈరోజు కేక్ కట్ చేసి వీర మహిళల మధ్య అదేవిధంగా జన సైనికుల మధ్య చేసుకోవడం చాలా సంతోషం, ఆనందంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ.
నమస్కారం. ఈరోజు జనసేన అధినేతటువంటి అలాగే మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా రాయలంలో ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి కళ్యాణ్ గారి ఆశయాలకు తగ్గట్టుగా ఒక పుట్టినరోజు అంటే 10 మందికి ఉపయోగపడే రోజు అయి ఉండాలి తప్ప మనం ఏదో వృధా చేసి మనం ఆనందించడానికి కాదు, 10 మంది కష్టం తీరిస్తే మనం ఆనందపడతాం అని చెప్పేసి ఒక మంచి ఆశయంతో ఆయన ఎప్పుడు ఉన్నారు. అందులో భాగంగా రాయలం ప్రతి సంవత్సరం కూడా చాలా గ్రాండ్గా మంచి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ప్రతి విలేజ్లో కూడా కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు ప్రతి పేదవారికి అవసరమైన వారందరికీ కూడా సరుకులు పంపిణీ చేయడం కానీ వాళ్ళకి ఉపయోగకర వస్తువులు పంపిణీ చేయడం కానీ రూపంలో జరుగుతుంది. మరి ఈరోజు రాయలంలో ఇక్కడ రక్తదాన శిబిరం, మరి మెడికల్ క్యాంప్, అదేవిధంగా ప్లాస్టిక్ నిర్మూలన, అంటే వాతావరణాన్ని కాపాడాలి, ప్లాస్టిక్ని దూరం చేయాలనే భావంతో ఒక 1000 జూట్ బ్యాగులు కూడా పబ్లిక్ పంచడం, అదేవిధంగా ఇక్కడ అన్నదానం కార్యక్రమాలు కూడా చేయడం అంతా కూడా ఆనందంగా ఉంది. దీనికి ముఖ్య అతిథిగా వచ్చేసిన మన పులపర్తి రామాంజనేయులు గారికి హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మరి అన్ని పేర్లు చెప్పారు, పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడా నాగేశ్వరరావు, కోన నాగేశ్వరరావు పేరు నేను చెప్పాలి, ఆయన పేరు తప్ప అందరి పేర్లు చెప్పారు. పేరు చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తూ మరిన్ని మంచి కార్యక్రమాలు చేయాలి. రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్ గారి ఆశయం ఒకటే, అమ్మ మిమ్మల్ని అందరినీ కోరేది ఒకటే, వీలైనంత వరకు మొక్క పెంచండి, రాబోయే తరానికి దాని గిఫ్ట్ ఇవ్వాలంటే కనీసం మీ ఇంట్లో ఉన్న ప్లేస్ బట్టి పెద్ద మొక్క వేసే పరిస్థితి లేకపోతే చిన్న పూల మొక్క అయినా ఏదో ఒకటి మనం పెంచాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా దీంట్లో బాధ్యత తీసుకునే రాబోయే రోజుల్లో మన పిల్లలకి మన వచ్చే తరానికి ఇచ్చే ఆస్తి ఏమన్నా ఉంటే మంచి వాతావరణం మట్టుకే అని చెప్పేసి తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసే ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున జనసేన నాయకులకి, వీర మహిళలకి, కూటమి నాయకులకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయ ధన్యవాదాలు తెలియజేస్తూ మమ్మల్ని ఇందులో భాగం చేసినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
జనసేన యువత గంటా బుజ్జి గారికి, శివకృష్ణ గారికి, అందరికి కూడా, వీరమహిళకి అందరికి కూడా ధన్యవాదాలు.
ఈరోజు రాయలం గ్రామంలో మన ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకలు రాయలం గ్రామంలో ఎంతో వైభవంగా వేడుకగా చేసుకోవడం జరుగుతుంది. రాయలంలో ఉచిత వైద్య శిబిరాలు, బ్లడ్ క్యాంపులు, జెండా ఎగరవేసే కార్యక్రమాలు, పర్యావరణాన్ని కాపాడటానికి ప్లాస్టిక్ని నిషేధించి జూట్ బ్యాగులు పంపిణీ కార్యక్రమం, మొక్కలు నాటే కార్యక్రమం, ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు ఆశయం, ఆలోచన, ఆయన కోరిక కూడా ఒకటే, అందరూ బాగుండాలి, అందరూ సుఖంగా ఉండాలి, న్యాయంగా, ధర్మంగా, నీతిగా, నిజాయితీగా ఉండాలి, రౌడీయిజం, గూండాయిజం చేయకూడదు అనే ఆలోచనతోటి అధికారంలోకి వచ్చారు. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత, ఉప ముఖ్యమంత్రి అయిన తర్వాత గ్రామీణ శాఖ తీసుకొని గ్రామాల అభివృద్ధి చెందితేనే ఈ దేశం అభివృద్ధి చెందుతుందనే ఆలోచనతోటి ముందుకు నడుస్తున్నారు. మరి మన కళ్యాణ్ గారు మీ అందరికీ ఒకే పిలుపునిచ్చారు, మనం నెరవేర్చుదాం. ఆయన ఆశయాలు నెరవేర్చడమే ఆయన పుట్టినరోజు వేడుకలు చేసినట్లు లెక్క. ఆయన చేసే ప్రతి కార్యక్రమానికి మనం మద్దతునిస్తూ ఆయన్ని ముందుకు నడుపుతూ జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
వీరమహిళ మీనాక్షి గారికి అభినందనలు. మీదకి ఎక్కొద్దమ్మా, ఆడవాళ్ళు కింద నుంచి రండి, ఇలాగా కింద నుంచి వస్తే ఇక్కడ ఇచ్చేస్తాం, పైకి రావద్దు, కింద నుంచి ఇలా నుంచి ఉందమ్మా లైన్ కానీ అది.
గెలుపొందిన తర్వాత వదిలేశారు మొత్తం. గెలుపొందిన తర్వాత నినాదాలు వదిలేశారు.